అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక వార్త తెచ్చాం మీ ముందుకి. ఎందుకంటే మనం ఇళ్లల్లో ఉంటాం, చాలా వరకు కొన్ని బయట వార్తలు మనకి ఏమీ తెలియదు. ఇదిగోండి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఏదో దేశం అండి. ఆ దేశం పేరు కూడా నాకు తెలియదు. నేను చూసి నేనైతే కళ్ళం నీళ్లు పెట్టుకున్నా. మన పిల్లల్ని మనము కని పెంచి పెద్ద చేసి వాళ్ళ కోసం ఎన్నో కష్టాలు పడతాం. వాళ్ళని చదివి చదివిచ్చి ఒక ప్రయోజకులను చేయాలని ఒక ఆలోచనతో, ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని. కానీ ఒక్కొక్క టైం ఏంటంటే వాళ్ళు మన మాట వినరు. ఎందుకు వినరంటే మనం పెట్టే గారాబం వల్ల కానీ, మరి మనం చూపించే ప్రేమ వాళ్ళకి ఎగటవుద్దేమో నాకు తెలియదు. కానీ కానీ ఈ దేశంలో చూడండి, వాళ్ళ తల్లిదండ్రి మాట విని ప్రాణాలకి సైతం లెక్క చేయకోకుండా ఆ తల్లిదండ్రులు కూడా చాలా సంతోషంగా పంపిస్తున్నారు. ఆ ఊర్లో వాళ్ళు కూడా చాలా సంతోషంగా పంపిస్తున్నారు. అదే మనమైతే ఇక్కడ నుంచి విజయవాడ నుంచి హైదరాబాద్కి వెళ్ళటానికే అసలు ఎంత ఏడుస్తా పంపిస్తామో. ఉద్యోగాలు వచ్చినా లేదు పిల్లను పంపిస్తున్నా ఒక ఊరికి పెళ్లి చేసి ఎన్నో బాధలు పడతాం కదండి. నిజంగా అస్సలు తట్టుకోలేనంత బాధ వస్తుంది మనకి. కానీ వీళ్ళు యుద్ధానికి వెళితే వస్తారో రారో తెలియని పరిస్థితి, వస్తారన్న గ్యారంటీ లేదు. అట్లాగే ఆ దేవుడి దయ చూస్తే వెనక్కి వస్తారు. కానీ దేశానికి అప్పచెప్పారు. చూశారు కదండి, మనం అలా ఉన్నామండి. కొంచెంలో కొంచెమైనా దేశం కోసం ఏమన్నా చేసేవాళ్ళుగా మనం ఉన్నామా? ఒక్కసారి ఆలోచించండి. కానీ వెళ్ళిన వారికి, యుద్ధానికి వెళ్ళిన వాళ్ళకి మీరు పూజించే దేవుణ్ణి మీరు ప్రార్థించండి. వాళ్ళు చాలా సక్సెస్ అక్కడ పని పని ముగించుకొని మన దేశాన్ని కాపాడి మళ్ళీ వెనక్కి వాళ్ళ తల్లిదండ్రులతో కలుసుకొని ఆనందంగా ఉండటానికి మీరు మీరు నమ్ముకున్న దేవుణ్ణి ప్రార్థించండి. ఇంకా మిమ్మల్ని కోరుకునేది ఏమీ లేదండి. నిజంగా అలాంటి వాళ్ళు ఉండపట్టే మన దేశం ఇంకా ఇలా ఉందంటే నిజంగా అలాంటి పుణ్యాత్ములు ఉండబట్టే. అది పిల్లల గొప్పతనం కూడా కాదండి, తల్లిదండ్రుల గొప్పతనం. కన్నా పిల్లల్ని దేశం మీదకి వాళ్ళు చస్తారో బతుకుతారో తెలియని పరిస్థితుల్లో పంపించారంటే నిజంగా ఆ తల్లిదండ్రికి పాదాభివందనాలండి. అందుకనే వాళ్ళు క్షేమంగా రావాలని, యుద్ధం చేసి క్షేమంగా రావాలి, మళ్ళీ వాళ్ళ చుట్ట బంధువులతో తల్లిదండ్రులతో అందరితో సంతోషంగా ఉండాలని మరి అందరం ప్రార్థిద్దామండి. నేను చెప్పిన మాటల్లో ఒకవేళ ఏమైనా తప్పులుంటే దయతో క్షమించండి. మీ భ్రమరాంబ.